Hello dear students, welcome back to our channel. My dear students, అందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకు ఈ వీడియోతో ఎందుకు రావడం జరిగింది అంటే, రైల్వే జనరల్ సైన్స్లో ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అనేటివి ఏవైతే ఉన్నాయో ఈ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ కావాలి అని చెప్పి చాలామంది అభ్యర్థులు అడుగుతూ ఉన్నారు. ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ విత్ సొల్యూషన్స్తో పాటుగా, ఓకేనండి, మీ ముందుకు రావడం జరిగింది. రైట్, ఇప్పుడు ఏంటంటే ఎవరైతే రైల్వే ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఉన్నారో జనరల్ సైన్స్ యొక్క ప్రాముఖ్యత అనేది మీ అందరికీ తెలిసిందే. అందుకోసం అని చెప్పి మీ అందరి కోసం ఏంటంటే నేషనల్ సైన్స్ డే ఫిబ్రవరి 28 ఈ రోజు ఏదైతే ఉందో సైన్స్ డే సందర్భంగా మీ అందరికీ కూడా ఒక అద్భుతమైనటువంటి ఆఫర్ తీసుకొని రావడం జరిగింది. అదేంటంటే మీ అందరి కోరిక మేరకు అద్భుతమైనటువంటి క్లాసెస్ని, పీడిఎఫ్స్ని అన్నీ తీసుకొని రావడం జరిగింది. అయితే జనరల్ సైన్స్ వీడియో క్లాసెస్ ఏవైతే ఉన్నాయో, జనరల్ సైన్స్ వీడియో క్లాసెస్ అంటే ఇందులో మీకు ఫిజిక్స్, అదేవిధంగా కెమిస్ట్రీ, అదేవిధంగా మన సబ్జెక్ట్ BIOLOGY, ఈ ఫిజిక్స్, కెమిస్ట్రీ, BIOLOGY రైల్వేకి సంబంధించినటువంటి అద్భుతమైనటువంటి వీడియో క్లాసెస్, అదేవిధంగా జనరల్ సైన్స్లో రైల్వేలో అడిగినటువంటి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో ఆ previous year questions with సొల్యూషన్స్తో పాటుగా ఈ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అనేది మీ ముందుకు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా అండ్ రైల్వే ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు పూర్తిగా జనరల్ స్టడీస్ అంటే physics, chemistry, biology, history, economy, geography, polity, current affairs, GK, static GK, current GK అన్నీ కలిపి మీ ముందుకు ఏంటంటే ఒక 1 lakh bits test series తీసుకురావడం జరిగింది. ఒకసారి ఊహించుకోండి, 1,00,000 బిట్లు నువ్వు ఎప్పుడైనా చదవగలిగినావా అనేది ఒకసారి క్వశ్చన్ చేసుకోండి. 1,00,000 బిట్లు సాల్వ్ చేసిన తర్వాత ఉద్యోగం అనేది ఎందుకు రాదనేది మీరు ఒకసారి క్వశ్చన్ చేసుకోండి. సో 1,00,000 బిట్లు, అదేవిధంగా ఏవైతే PYQs previous year questions ఇక్కడ సొల్యూషన్స్తో పాటు ఇస్తున్నామో అదే ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో సొల్యూషన్స్ ఇక్కడ పీడిఎఫ్ ఫార్మేట్లో ఉంటే ఇదే సొల్యూషన్స్ మీకు వీడియోస్ రూపంలో ఉంటాయి. వీడియో ఎక్స్ప్లెనేషన్ ప్రతి బిట్ దానికి ఉన్నటువంటి 4 ఆప్షన్స్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ వచ్చినాము. ఓకేనండి. సో ఒకసారి గమనించండి, మీకు general science video classes physics, chemistry, బయాలజీతో పాటుగా general science previous year questions with solutions, అదేవిధంగా 1,00,000 బిట్లు టెస్ట్ సిరీస్, అదేవిధంగా ఈ ఇక్కడ ఉన్నటువంటి ఏవైతే ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఉన్నాయి, గత సంవత్సరాలు అడిగిన ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వీడియోస్ రూపంలో మీ ముందుకు తీసుకురావడం జరుగుతూ ఉంది. సైన్స్ డే ఆఫర్ ఏదైతే ఉందో ఇదేంటంటే మీకు 999 రూపాయలు విలువ కలిగినటువంటి కోర్స్ అనేది కేవలం 499 రూపాయలకు మాత్రమే మీ ముందుకు అందిస్తూ ఉన్నాం. ఈ కోర్స్ యొక్క వ్యాలిడిటీ కేవలం 3 రోజులు మాత్రమే, 3 రోజులు మాత్రమే ఈ కోర్స్ అనేది మీకు ఈ ప్రైస్తో ఇవ్వగలుగుతా ఉన్నాం. కాబట్టి అందరూ గమనించండి. ఓకేనండి. సో 3 రోజులు. ఈ 3 రోజులు అయిపోయిన తర్వాత ఈ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ వీడియోస్ అంతా కూడా మళ్ళీ వేరే ప్రైస్ పెట్టడం జరుగుతూ ఉంది. ఓకేనండి. లేదా టెస్ట్ సిరీస్ అనే వేరే ప్రైస్ పెట్టడం కానీ జరుగుతూ ఉంటుంది. సో ఏదో ఒక చేంజ్ అయితే ఉండిద్ది అనమాట. కానీ ఈ 3 రోజుల్లో ఆఫర్ వినియోగించుకున్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో అద్భుతమైనటువంటి కోర్స్, రైల్వేలో సైన్స్ నుంచి ప్రశ్న మిస్ అవ్వడానికి ఛాన్స్ లేకుండా అద్భుతమైనటువంటి కోర్స్ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. అండ్ దీనికి సంబంధించినటువంటి లింక్స్ ఏవైతే ఉన్నాయో ఆ లింక్స్ అనేది మన ఛానల్లో మేము ప్రొవైడ్ చేస్తాం. ఆ లింక్ని క్లిక్ చేయడం ద్వారా ఈ కోర్సుని మీరు పొందగలరు. పర్చేస్ చేసే ముందు ఒక్కసారి డిస్ప్లే మీద ఉన్నటువంటి నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్కి మీరు కాల్ చేయండి, లేదా థంబ్నైల్లో ఉన్నటువంటి నెంబర్కి మీరు కాల్ చేసి కన్ఫర్మ్ చేసుకోండి. రైట్ అండి. మరి ఈరోజు మనం ఏం డిస్కస్ చేద్దామంటే బయాలజీలో ఉన్నటువంటి కొన్ని ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ని మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం సార్. ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఏంటిది, ఒక్కొక్క క్వశ్చన్ మనం సాల్వ్ చేసే ప్రయత్నం చేద్దాం. సో మొదటి ప్రశ్న చాలా జాగ్రత్తగా వినండి. ఫాదర్ ఆఫ్ టాక్సానమీ. ఇక్కడ నేను చెప్పబోయే ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో ఇక్కడ కొన్ని ప్రశ్నలకు దాదాపు ఒక 5 నుంచి 6 ప్రశ్నలకు సమాధానం ఒకటే ఉంది, కానీ క్వశ్చన్ వేరు. సో క్వశ్చన్ వేరు, సమాధానం ఒకటే కాబట్టి అలాంటివి ఏవైతే ఉన్నాయో వాటిని మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం sir. Who is called as father of taxonomy అని చెప్పేసి మనం అంటా ఉన్నాం. ఫాదర్ ఆఫ్ టాక్సానమీ. మరి ఫాదర్ ఆఫ్ టాక్సానమీ ఏంది? ఓకేనండి, ఫాదర్ ఆఫ్ టాక్సానమీ. అసలు టాక్సానమీ అంటే ఏంది సార్? టాక్సానమీ అంటే వర్గీకరణ శాస్త్రము అని చెప్పేసి మనం పిలుస్తూ ఉంటాం. ఏమని పిలుస్తాం సార్? వర్గీకరణ శాస్త్రము అని చెప్పి అంటాం. మరి వర్గీకరణ శాస్త్రం అంటే జంతువులను, వృక్షాలను ఎన్ని రాజ్యాలుగా విభజించవచ్చు, జంతు రాజ్యాన్ని, వృక్ష రాజ్యాన్ని ఎలా మనం విభజించవచ్చు, ఇలా విభజన చేయడానికి గల అంశాలన్నింటినీ కూడా పొందుపరిచి ఒక అధ్యయనాన్ని మనం ముందుకు తీసుకురావడం జరిగింది. That is nothing but taxonomy. Taxonomy means the classification of the organisms which includes both the plants and animals. Plants and animals ఏవైతే ఉన్నాయో వీటిని సపరేట్ చేస్తూ చదివే అధ్యయనం నాన్న. అంటే మొక్కలన్నీ ఒక వర్గానికి, జంతువులన్నీ ఒక వర్గానికి చెందుతాయని చెప్పి ఇలా సపరేట్ చేసి మనం చదువుతాం. అలా చదవడాన్ని వర్గీకరణ శాస్త్రము లేదా టాక్సానమీ అంటారు. ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే మొట్టమొదటిసారిగా టాక్సానమీ అనే పదాన్ని ప్రతిపాదించినటువంటి శాస్త్రవేత్త ఎవరు అంటే నాన్న గుర్తుపెట్టుకోండి, ఏపీ డికండోల్ అనే పిలుస్తున్నటువంటి వ్యక్తి. ఎవరినన్నా? ఏపీ డికండోల్ అని పిలుస్తున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈ వ్యక్తి మొట్టమొదటిసారిగా టాక్సానమీ అని పిలుస్తున్నటువంటి పదాన్ని ప్రతిపాదించడం జరిగింది. కానీ ఇక్కడ క్వశ్చన్ ఏమి అడిగాడండి? ఫాదర్ ఆఫ్ టాక్సానమీ, వర్గీకరణ శాస్త్రం పితామహుడు ఎవరు అని అడగడం జరిగిందండి. ఏదండి? వర్గీకరణ శాస్త్రం పితామహుడు ఎవరు అంటే ఎగ్జాక్ట్గా దానికి ఆన్సర్ తీసుకుంటే కనుక ఇక్కడ మనకి ఐక్లర్ ఇవ్వడం జరిగింది. ఐక్లర్ అనేది రాంగ్ ఆన్సర్. అండ్ ఎంగ్లర్ అన్నారు, ఇది రాంగ్ ఆన్సర్. కరోలస్ లినియస్ అన్నారు. అండ్ బెంతమ్ అండ్ హుకర్ అన్నారు. బెంతమ్ అండ్ హుకర్ అనేసరికి ఇది 5 వర్గాలుగా జీవుల్ని సపరేట్ చేయడం జరిగింది. కానీ ఇక్కడ రైట్ ఆన్సర్గా మనం ఏం చెప్తాం అంటే కరోలస్ లినియస్ అంటాం. నేను రాంగ్ పెట్టాను, సారీ. Carolus Linnaeus. Carolus Linnaeus అనేవారు ఎవరైతే ఉన్నారో ఈయన్ని ఫాదర్ ఆఫ్ టాక్సానమీ అని చెప్పేసి మనం పిలుస్తూ ఉంటాం. అదేవిధంగా ద్వినామీకరణము అని చెప్పి ఒక మాట ఉందండి. ఏదండి? ద్వినామీకరణం. ద్వినామీకరణం లేదా దానిని ఇంగ్లీష్లో బైనోమియల్ నామెన్క్లేచర్ అని చెప్పేసి మనం అంటాం సార్. ఏమంటాం సార్? Binomial nomenclature. ఈ బైనోమియల్ నామెన్క్లేచర్ని ఇంట్రడ్యూస్ చేసినటువంటి శాస్త్రవేత్త కూడా కరోలస్ లినియస్ అనమాట. So here the right answer is Carolus Linnaeus, who introduced the taxonomy and who introduce the binomial nomenclature. ద్వినామీకరణ అంటే జీవులకు పేరు పెట్టేటప్పుడు రెండు పేరు, ప్రజాతి మరియు జాతి అని పిలుస్తారు. రెండు పదాలను కలిపి పేరు పెడతారు. ఫర్ ఎగ్జాంపుల్ మానవులకు వచ్చేసరికి మానవుడి యొక్క శాస్త్రీయ నామం ఏంది సార్? హోమోసెపియన్ అని చెప్పి మనం అంటామమ్మా. ఏమంటాం? హోమోసెపియన్ అంటాం. మరి హోమోసెపియన్లో హోమో అనేది ప్రజాతి, సెపియన్ అనేది జాతి. అంటే ప్రజాతి అంటే జీనస్ అని అంటాం, లేదా జెనరిక్ నేమ్. స్పీసెస్ అంటే జాతి అని చెప్పేసి అంటాం. ఓకేనా? స్పీసెస్ అని అంటాం. అయితే మొట్టమొదటిసారిగా స్పీస్ అనే పిలుస్తున్నటువంటి పదాన్ని ప్రతిపాదించిన వ్యక్తి ఎవరు? జాతి అనే పదాన్ని ప్రతిపాదించినటువంటి వ్యక్తి ఎవరు అంటే గుర్తుపెట్టుకున్నానా, జాన్ రే. ఎవరమ్మా? జాన్ రే. మరి జాన్ రే రచించినటువంటి పుస్తకం ఏంటో తెలుసా? జాన్ రే రచించినటువంటి పుస్తకం స్పీసెస్ ప్లాంటారం. ఏంటమ్మా? స్పీసెస్ ప్లాంటారం అనేది ఏదైతుందో ఈ స్పీసెస్ ప్లాంటారం అనేది జాన్ రే రచించినటువంటి మొట్టమొదటి పుస్తకం అనమాట. ఓకేనా? సో ఇది చాలా జాగ్రత్తగా మీరు గుర్తుపెట్టుకోండి. ఓకేనా? మరి సెకండ్ క్వశ్చన్కి వెళ్తే కనుక సెకండ్ క్వశ్చన్ తీసుకుందామమ్మా. సెకండ్ క్వశ్చన్ ఏందో చూద్దాం. And who is the father of binomial nomenclature? దీనికి ఆన్సర్ నేను ముందే మీతో డిస్కస్ చేయడం జరిగింది. ఏంది అది? బైనోమియల్ నామెన్క్లేచర్ అంటే ద్వినామీకరణం అని చెప్పినాం కదమ్మా, ద్వినామీకరణం. మరి ఈ ద్వినామీకరణాన్ని ప్రతిపాదించినటువంటి శాస్త్రవేత్త లేదా ద్వినామీకరణ సిద్ధాంత పితామహుడు ఎవరంటే ఇది కూడా కరోలస్ లినియస్ అవుతుంది. గుర్తుపెట్టుకోండి, కరోలస్. నాన్న ఇక్కడ ఫిజిక్స్, కెమిస్ట్రీ, BIOLOGY ఏవైతే ఉన్నాయో పూర్తి స్థాయిలో ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అనేవి మీకు మేము పెట్టిన 499 ప్యాకేజీలో పూర్తిగా ఉంటాయి. ప్రస్తుతానికైతే 1,00,000 బిట్లు ఉన్నాయి. Previous year questions with solutions ఉన్నాయి, వీడియో క్లాసెస్ ఉన్నాయి. ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ యొక్క వీడియోస్ అనేవి మేము అప్గ్రేడ్ చేస్తూ ఉంటాం. ఎందుకంటే previous year questions physics, chemistry, biology అన్నీ కలిపితే కనుక దాదాపుగా 5000 ప్రశ్నలు ఉన్నాయి. 5000 ప్రశ్నలు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్. 5000 ప్రశ్నలు కూడా మనకు రిపీటెడ్ మళ్ళీ మళ్ళీ అడిగినటువంటి ప్రశ్నలు ఏవైతే దాదాపుగా ఒక 2121 దాకా రిపీటెడ్ ఉన్నట్టుగా మేము గమనించాం. సో ఓవరాల్గా రిపీట్ అయినప్పుడు కూడా ఈ క్వశ్చన్స్ని ఏవైతే వీడియోస్ రూపంలో మీకు ఇదే 499 ప్యాకేజ్ సైన్స్ డే ఆఫర్ కింద మీకు ప్రొవైడ్ చేయడానికి మేమైతే సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ ఆఫర్ను వినియోగించుకోండి. ఖచ్చితంగా సక్సెస్ అవ్వడానికి మాత్రమే మనకి ప్లాన్ అనే సక్సెస్ అవ్వడం, రైల్వే ఉద్యోగం ఎందుకు రాదు అనే టార్గెట్ తీసుకొని ఈ రైల్వే ఉద్యోగం సాధించే విధంగా మీకోసం అద్భుతమైనటువంటి ట్రిక్స్తోనే మీ ముందుకు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాం. కాబట్టి stay tuned to our channel. Right sir. మరి బైనోమియల్ నామిన్క్లేచర్ వచ్చేసరికి ఆన్సర్ ఏంటంటే Carolus Linnaeus. So the right ఇక్కడ రైట్ ఆన్సర్ ఏం తీసుకుందాం సార్? ఇక్కడ B is the right answer. Louis Pasteur అనేవాడు పాశ్చరైజేషన్ పద్ధతిని కనుక్కున్నాడు. చార్లెస్ డార్విన్ లేదా చార్ల్స్ డార్విన్ అని చదవాలి సార్ ఇక్కడ, చార్ల్స్ డార్విన్. సో ఆ జాతుల ఆవిర్భావం, ఆరిజిన్ ఆఫ్ స్పీసెస్, ఓకేనండి. జాతుల ఆవిర్భావం 1859వ సంవత్సరంలో పుస్తకం ప్రచురించడం జరిగింది, ఆరిజిన్ ఆఫ్ స్పీసెస్ అనే పుస్తకం అనమాట. సో చార్ల్స్ డార్విన్ ఏదైనా కానీ దీనికి ఆన్సర్ ఇది కాదు. అండ్ జేమ్స్ వాట్సన్ అనేవాడు డిఎన్ఏని కనుగొన్నటువంటి శాస్త్రవేత్తలు నలుగురు, అందులో ఈయన ఒకరు. ఓకేనండి. చాలామంది వాట్సన్ అండ్ క్రిక్ అంటారు, కానీ వారితో పాటు మారిస్ అండ్ విల్కిన్స్ అని చెప్పేసి, ఫ్రాంక్లిన్ అని చెప్పేసి నలుగురు శాస్త్రవేత్తలు, నలుగురు కలిపి నోబెల్ ప్రైజ్ రావడం జరిగింది అనమాట. ఓకేనా? 1956లో రావడం జరిగింది. ఓకే సార్, మరి నెక్స్ట్ క్వశ్చన్కి పోదామా? నెక్స్ట్ క్వశ్చన్ ఏంది డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం sir. Next question modern botany. Modern botany ఇక్కడ చూడండి, father of modern botany. Modern botany అంటే ఏందో ఒకసారి తెలుసుకుందామమ్మా. ఇక్కడ బాటనీ అంటే ఏంటమ్మా? బాటనీ అంటే వృక్షశాస్త్రం. బాటనీ అంటే ఏంటన్నా? వృక్షశాస్త్రం. ఇక్కడ ఏమన్నాడు? మోడర్న్ బాటనీ ఏదమ్మా? మోడర్న్ బాటనీ. ఓకేనా? మోడర్న్ బాటనీకి సంబంధించినటువంటి పితామహుడు ఎవరు అని చెప్పేసి అన్నారు. సో ఇక్కడ father of modern botany and father of modern genetics అని చెప్పి రెండు పదాలు కనబడతా ఉంటాయి. ఓకేనండి. ఇక్కడ సో ఆప్షన్స్ తీసుకుంటే Angel Cabrera, George Calle, Alex Carrel, Carolus Linnaeus. మీకు ముందే చెప్పాను, ఈ ప్రశ్నలు అన్నీ కూడా ప్రశ్నలు వేరైనా ఆన్సర్ అనేది ఒకటే ఉంది, కరోలస్ లినియస్ అని చెప్తా ఉన్నా. అవునా? సో కరోలస్ లినియస్ కూడా మనకి ఫాదర్ ఆఫ్ మోడర్న్ బాటనీగా మనం చెప్తా ఉంటాం. ఏమని అంటాం sir? Father of modern botany. Sir ఇక్కడ క్వశ్చన్ చేంజ్ అవ్వాలి చూడండి సార్, క్వశ్చన్ ఫోర్త్ క్వశ్చన్కి వచ్చింది, sorry for that. So చూడండి సార్, ఇక్కడ the father of modern botany. So modern botany ఇదే కదా క్వశ్చన్. సో దానికి ఆన్సర్ ఏంటంటే కరోలస్ లినియస్ మనం తీసుకుందాం. ఏం తీసుకుందాం సార్ ఇక్కడ? కరోలస్ లినియస్ అనేది రైట్ ఆన్సర్ తీసుకుందాం. తర్వాత క్వశ్చన్ ఒకసారి చూద్దాం సార్. తర్వాత క్వశ్చన్ ఏందో దీని తర్వాత ప్రశ్న తీసుకుంటే the system of scientific naming of organism was introduced by అంటే ఇక్కడ చూడండి సార్, అదే యాక్చువల్ ప్రశ్న ఇదే. ముందు మోడర్న్ బాటనీ అంటే కరోలస్ లినియసే. ఓకే, తర్వాత the system of scientific naming organism అంటే సైంటిఫిక్ నేమింగ్ అనేది ఒక జీవులకి పేరు పెట్టడంలోనే ఈ సైంటిఫిక్ నేమ్ని ఇంట్రడ్యూస్ చేసింది ఎవరంటే కరోలస్ లినియసే. ఎందుకంటే మీకు ఆల్రెడీ ద్వినామీకరణ సిద్ధాంతం గురించి చెప్పేటప్పుడు చెప్పాను దీనికి సంబంధించినటువంటి answer. So answer is a Carolus Linnaeus. ఓకేనమ్మా. తర్వాత ప్రశ్న తీసుకుంటే the scientific naming of nomenclature organism which is today introduced by which the following scientist. మళ్ళీ ఇదే ప్రశ్న. సో చూడండి సార్, ఇక్కడ మళ్ళీ కరోలస్ లినియస్, ఇదంతా కూడా కరోలస్ లినియస్. అంటే ఒక ప్రశ్నకు సంబంధించినటువంటి ఒక ఆన్సర్కి సంబంధించిన ప్రశ్నలు అనేవి రిపీటెడ్గా ఉన్నవి మీకు ఇక్కడ డిస్కస్ చేయడం జరుగుతూ ఉంది. Carolus Linnaeus is known as. చూడండి, ఈ ప్రశ్నలే మేము తయారు చేసిన ప్రశ్నలు కాదు, గతంలో అడిగినటువంటివే. ఇక్కడ ఏంది చూడండి. So Carolus Linnaeus is regarded as, Carolus Linnaeus is known as, ఇక్కడ ఉన్నాం మనం ప్రశ్న. సో కరోలస్ లినియస్ అనేవారు ఏంటి అని అడుగుతున్నారు. ఇక్కడ మనకు తెలుసు ఆ ఫాదర్ ఆఫ్ టాక్సానమీ, వర్గీకరణ శాస్త్ర పితామహుడు, ఫాదర్ ఆఫ్ ప్లాంట్ వృక్షశాస్త్ర పితామహుడు. వృక్షశాస్త్ర పితామహుడు ఎవరండి? థియోప్రాస్టస్. ఎవరు? వృక్షశాస్త్ర పితామహుడు Theophrastus. Okay, father of atom, ఇది chemistry part. Father of animal science zoology, అంటే ఇక్కడ యానిమల్ సైన్స్ అంటే అరిస్టాటిల్. సో కానీ ఇక్కడ క్వశ్చన్ ఏం అడిగాడు? కరోలస్ లినియస్ అంటే ఎవరు అంటే ఫాదర్ ఆఫ్ టాక్సాన్, వర్గీకరణ శాస్త్ర పితామహుడుగా మనం చెప్తా ఉన్నాం. రైట్ సార్. తర్వాత ప్రశ్న ఏందో ఒకసారి చూద్దాము. ఓకే, తర్వాత Carolus Linnaeus is regarded as, మళ్ళీ క్వశ్చన్ చూడండి, ఇక్కడ ఆర్ఆర్బి జేఈలు అడిగినటువంటి ప్రశ్న 27/5/2019లో కరోలస్ లినియస్ అనేది దేనికి ప్రసిద్ధిగాంచిన శాస్త్రవేత్త అంటే టాక్సానమీ, వర్గీకరణ శాస్త్రం. వర్గీకరణ శాస్త్రం. ఇక్కడ చూడండి, అన్నిటికీ ఒకటే ఆన్సర్ ఉన్న క్వశ్చన్స్ చూస్ చేసుకున్నామంటే కాదు కదా, అన్నిటికీ ఒకటే ఆన్సర్ చూసే క్వశ్చన్స్ కాదు. ఎప్పుడు అడిగారు ఒకసారి చూడండి. ఈ ప్రశ్నలు ఏ సంవత్సరాలు అడిగారు చూస్తే మీకు అర్థమవుతూ ఉంటుంది అనమాట, రిపీటెడ్ క్వశ్చన్సా కాదన్న విషయం. ఓకేనమ్మా. అండ్ తర్వాత ప్రశ్న చూద్దాం. తర్వాత ప్రశ్న, in which kingdom would you place all organisms which are multicellular eukaryotic nucleus with cell walls? ఈ ప్రశ్నకి యొక్క అర్థం ఒకసారి తెలుసుకుందామండి. In which kingdom would you place, ఏ రాజ్యంలో ఆల్ ఆర్గానిజమ్స్ are multicellular అంటే బహుకణ జీవులు, అదేవిధంగా కేంద్రక త్వచం ఉన్నటువంటి జీవులు, అదేవిధంగా కణత్వచము. ఓకేనండి, కణ కవచం. ఓకేనా, కణ కవచం, కణ కవచం ఉండాలి. చూడండి క్వశ్చన్ చూడండి అమ్మా.
డైరెక్ట్ క్వశ్చన్ ఇది, కొంచెం అర్థం చేసుకోవాలి. కణం అనే పాఠం మనకు తెలిస్తే ఆన్సర్ చేయొచ్చు. ఇక్కడ ఏమన్నారు? మొదటిగా బహుకణ జీవులు అయి ఉండాలి. ఏమవ్వాలండి? బహుకణ జీవులు అయి ఉండాలంట. తర్వాత ఏంది? Would you place all organism multicellular eukaryotic. Eukaryotic అంటే ఏంటంటే నిజకేంద్రక జీవులు అయి ఉండాలి. ఓకేనా? నిజకేంద్రక జీవులు అయి ఉండాలి. అండ్ విత్ సెల్ వాల్, కణ కవచం ఉండాలి. సార్ ఈ మూడు లక్షణాలు ఉన్నవి జంతువు అవుతుందా వృక్షం అవుతుందా? ఒకసారి చూడండి, జంతువా వృక్షమా? సో ఈ రెండింటి దాకా ఈ రెండు చూసిన తర్వాత మనము జంతు కణమా వృక్ష కణం అని చెప్పలేం. కానీ వృక్షకణానికి జంతు కణానికి ఉన్నటువంటి తేడా ఏంటి? వృక్షకణానికి జంతు కణానికి ఉన్నటువంటి తేడా, ఇక్కడ వృక్షకణం వస్తే కణ త్వచము కణకవచం రెండు ఉంటాయి, జంతు కణం వస్తే కేవలం కణకవచం ఉంటుంది. ఓకేనా? సో ఇప్పుడు ఈ మూడింటిని బట్టి మనం ఒక జీవిని ఎందులో మనం తీసుకురావచ్చు అంటే ప్లాంటేలోకి తీసుకురావచ్చు. ప్లాంటే అని పిలుస్తున్నటువంటి ఒక కింగ్డమ్లోనికి. ప్లాంటేలో ఆల్గే అంటే శైవలాలు ఉంటాయి, బ్రయోఫైట్స్ ఉంటాయి. ఓకేనండి, బ్రయోఫైట్స్, టెరిడోఫైట్స్, ఓకే, అండ్ అదేవిధంగా ఆల్గే, శైవలాలు, ఇలాంటివన్నీ కూడా ప్లాంటే వర్గంలో చేరుస్తాం. వాటికి ఉన్నటువంటి క్యారెక్టర్ ఇది. ఓకేనమ్మా, రైట్. మరి తర్వాత ప్రశ్న తీసుకుంటే కనుక, తర్వాత ప్రశ్న, arrange the following descending order of Linnaean hierarchy. Linnaean hierarchy, ఓకేనండి. లినియన్ హైరార్సీ అంటే ఇక్కడ మనకి చూడండి, కరోలస్ లినియస్ ఏం చెప్పాడంటే, ఓకేనండి, కరోలస్ లినియస్ ఏం చెప్పారంటే మనకి జీవుల యొక్క అత్యంత చిన్న ప్రమాణం జాతి అన్నాడు, అత్యంత పెద్ద ప్రమాణం రాజ్యము అన్నాడు. ఏమన్నాడండి? రాజ్యము. సో ఈ బిట్ని సాల్వ్ చేయాలంటే ఒకసారి మీరు నెక్స్ట్ బిట్ గమనించండి. Which of the following hierarchy zoological classification. ఈ బిట్ తెలిస్తే మనకు తెలిసిద్ది అనమాట. సో ఫస్ట్ ఇక్కడ ఏంటంటే చూడండి సార్, ఇక్కడ ఆన్సర్ మనం సాల్వ్ చేసినప్పుడు జీవులను వర్గీకరించేటప్పుడు దేన్ని దేన్ని ఆధారం చేసుకొని చెప్తామంటే మొదటిగా జాతి. ఓకే, మొదటిగా ఏంటండి? జాతి. సో దాన్ని మనం స్పీసెస్ అంటాం. ఏమంటామండి? స్పీసెస్. తర్వాత జీనస్. ఓకేనా? స్పీసెస్, జీనస్. ఓకేనమ్మా, స్పీసెస్, జీనస్. ఇక్కడ ఆప్షన్స్ చూడండి, స్పీసెస్, జీనస్, తర్వాత ఫ్యామిలీ, తర్వాత ఆర్డర్, తర్వాత క్లాస్, తర్వాత ఫైలం, తర్వాత కింగ్డమ్. ఇదేంటనుకున్నారు? ఏదైనా ఒక జీవిని వరుస క్రమంలో అంటే ఆ జీవికి ఉన్నట్టు లక్షణాలను ఎలా చూస్తామంటే అన్నిటికంటే చిన్న ప్రమాణం స్పీసెస్ అంటే జాతి. జాతి దగ్గర నుంచి లాస్ట్ ప్రమాణం ఏంటి? రాజ్యం. ఇక్కడ దాకా పోతే కనుక చూడండి, ప్రశ్నించేటప్పుడు జీవులను వర్గీకరించేటప్పుడు చిన్న ప్రమాణం దగ్గర నుంచి పెద్ద ప్రమాణం దాకా వరుస క్రమంలో ముందు బిట్ అదే. ఓకేనా? సో అలా పెట్టండి అంటే చిన్న ప్రమాణం అయితే స్పీసెస్ జాతి, పెద్ద ప్రమాణం అయితే రాజ్యము. బిట్టు చిన్న నుంచి పెద్ద అని అడిగితే ఇటువైపు నుంచి ఉన్న ఆప్షన్ తీసుకుంటారు, పెద్ద నుండి చిన్న అంటే ఇటువైపు నుంచి ఉన్నటువంటి ఆప్షన్ తీసుకుంటారు అన్నమాట. అంతే, డైరెక్ట్ ఆన్సర్ అనమాట. సో ఇవి మనకు ఉన్నటువంటి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్, ఒకటే ఆన్సర్తో రిపీటెడ్గా ఉన్నటువంటి ప్రశ్నలు. ఇది అడిగింది ఎప్పుడు? 2018 9th month of 22. ఓకేనండి. సో ఇది ఇక్కడ ఉన్నటువంటి ప్రశ్నలు. అండ్ BIOLOGYలో ఉన్నటువంటి అన్ని రకాల ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ కూడా మనం BIOLOGY, ఫిజిక్స్, కెమిస్ట్రీ అన్ని రకాల ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ కూడా మీతో నేను డిస్కస్ చేస్తాను. అండ్ ఫిజిక్స్ కూడా. అండ్ మళ్ళీ మళ్ళీ చెప్తాను, సైన్స్ డే ఆఫర్ ఏదైతే దాన్ని యూటిలైజ్ చేసుకోండి. Right, thanks for watching this video. Thank you very much.